అమ్మవారి యొక్క సంకల్పం ఎట్లా ఉందంటే, స్వామీజీ అడిగారు, నీకేం నీకేమైనా విశేష పూజ ఏం చేయాలని. నువ్వే కూర్చొని చేసేటట్టు అయితే నేను చెప్తాననింది. అమ్మ బాబా ఇదేంటిది, నేను ఎప్పుడు కూర్చొని నేను కూర్చొని నీకు చెయ్యనని ఎప్పుడు చెప్పలేదు కదా అంటే, లేదు నిల్చొని చేయి ముక్కొని వెళ్ళిపోతావు ఇట్లా మాట్లాడింది మనుషుల్లాగా కిటికీ నుంచి. కూర్చొని చేసేటట్టయితే నేను మాట చెప్తాను. ఇది చెప్పి ఎప్పుడు ఆరు నెలలు అయిపోయింది. నేను చెప్పాను అప్పటికి, అన్ని ఏం కావాలో చెప్పమ్మా, చీరలు కదా, ఎప్పుడు చీరలు ఎందుకు నాకు అని. సరే మరి ఏం కావాలి నీకు? నాకు కాలు ఉంగరాలు కావాలని. కాలు ఉంగరాలు అంటే మెట్టములు, మట్టెలు, దాంతో నాకు పూజ చేయని. మెట్టలతో పూజ చేస్తాను, ప్రసాదంగా మీ పిల్లలు ఎట్లా తీసుకుంటారు? ఇంకోటి ఏం చెప్పింది, వాళ్ళ వాళ్ళ సైజుతో నువ్వు చెయ్యనిది. ఇంకా నేను ఎక్కడ పోదు, ప్రసాదం అంటే మామూలు కదా, ఏదో ఒక రింగ్ ఇవ్వచ్చు, వాళ్ళు పెట్టుకుంటారు, పూజకు పెట్టుకుంటారు, లేక ఇక్కడ కట్టుకుంటారు, అట్లా ఉంటే బాగుంటుంది కదా అని అంటే, లేదు వాళ్ళ సైజులోనే చేయవాల నువ్వు అని రెండో మాట అనేది. వెయ్యి నామాలతోనే ఉండాలన్నది. అమ్మ భక్తులు ఎక్కువ కదా, రెండు మూడు వేలైనా లేదు, మరి ఎట్లా తెలియటం లేదు నాకు. వెయ్యి నామాలతో సంబంధించిన అమ్మవారి యొక్క కాలుంగురాలు పూజ చేయటం జరిగింది, చూశారు ఇప్పుడు మీరు. అందుకని అది ఇప్పుడు అమ్మవారికి, అన్నపూర్ణేశ్వరికి, జయలక్ష్మి మాతకు ఇది మృత్తిక ప్రతిష్ట. ఇక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా ఉన్నారు ఇక్కడ లోపల. మంచి భక్తితో, మంచి విశ్వాసంతో, మంచి ప్రేమతో అమ్మను వేడుకుంటే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది.